గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సో ఈ సినిమా గురించి మాట్లాడతా అండి ఇద్దరు హీరోయిన్స్ తో లవ్ ట్రాక్ నడిపిస్తూ లవ్ ట్రాంగిల్ అని ట్రైలర్ చూస్తే అర్థమైన మాకు సింగిల్ అన్న టైటిల్ ఎలాంటి జస్టిఫికేషన్ ఇస్తుంది అంటే సింగిల్ గా ఉన్న వాళ్ళ లైఫ్ లోకి మంచిగా ఓ వెల్ సెటిల్డ్ కాదు మంచిగా సెట్ అయ్యాడు బాగానే ఒక బ్యాంక్లో జాబ్ ఇది అన్ని సెట్ అయ్యాడు ఈ లైఫ్లో సెటిల్ అవ్వాలనే ప్రాసెస్లో ఇన్ని రోజులు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయలే ఇప్పుడు సెటిల్ అయిన తర్వాత ఫోకస్ చేద్దామంటే దొరకట్లేదు అలా అనుకోని పరిస్థితుల్లో మొత్తానికి దొరికింది ఒకళ్ళు దొరికితే చాలనుకునే టైంకి ఇద్దరు దొరికారు ఇప్పుడు ఇద్దరిలో లాస్ట్కి ఎవరు బెస్ట్ చాయిస్ ఎవరిది బెస్ట్ అదే ఏది బెస్ట్ చాయిస్ అవుతుంది అనేది మన సినిమా స్టోరీ సో ఇంతే లైన్ రెగ్యులర్గా బయట సింగిల్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ సింగిల్ ఫ్రెండ్స్ చేసుకునే కాన్వర్జేషన్లు బేసిక్గా కుర్రాళ్ళు ఏం చేస్తారు ఎక్కువగా ఎక్కువగా ఏం చేస్తారు దీని మీదే ఉంటుందండి సినిమా అంతా బేసిక్గా మీరు ఏం అర్థం చేసుకున్నారు ఈ సినిమా ఈ క్యారెక్టర్ కోసం మీరు ప్రిపేర్ అవుతూ సింగిల్గా ఉన్నటువంటి అబ్బాయిల కష్టాలు కానీ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కానీ మీరేం తెలుసుకున్నారు అంటే అదేనండి ఇందాక చెప్పినట్టు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి బట్ ఈ సినిమాలో సినిమా కాబట్టి అన్ని అన్ని రకాల ఆడియన్స్ వస్తారు కాబట్టి అందరికీ ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు లాంటివి పెట్టామన్నమాట ఫర్ ఎగ్జాంపుల్ సింగిల్గా ఉండి చాలా రోజులు ఒక అమ్మాయి పడిన తర్వాత లవ్ స్టార్ట్ అయిన తర్వాత స్టార్టింగ్ బాగుంటుంది ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత స్లోగా ఏ ఒకటి చిన్న చిన్న గొడవలు వస్తాయి ఫస్ట్లో అయితే గొడవలు చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి పెరిగే కొద్దీ అదే ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ గొడవలు ఏంటంటే ఈజీగా సాల్వ్ అవన్నమాట డిస్టెన్స్లు పెరుగుతూ ఉంటాయి ఇలాంటివి ఉంటాయి అన్నమాట అలా అని చెప్పి దీని మీదే కూర్చోబెట్టేదో సీరియస్గా ఇది అలా ఏమి ఉండదండి అవుట్ అండ్ అవుట్ కామెడీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సూపర్ కామెడీ క్లైమాక్స్ ఈ సినిమాలో ఉండే క్లైమాక్స్ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇప్పటిదాకా నా ఏ లాంగ్వేజ్లో కూడా ఇలాంటి క్లైమాక్స్ అటెంప్ట్ చేయలేదు అంటే క్లైమాక్స్ అదే స్పెషల్ అండి క్లైమాక్స్ అంటే ఇలా కూడా అంటే ఇలా చెయ్యొచ్చా అనే థాట్ కూడా చాలామందికి వస్తుంది అక్కడ అయితే మాత్రం ఆదిరిపోతుందనమాట మిగతాదంతా ఎంటర్టైన్మెంట్ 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 క్లైమాక్స్ కూడా ఎంటర్టైన్మెంట్ మిగతా అన్నీ మాత్రం రెగ్యులర్గా మన లైఫ్లో జరిగే ఇవే ఉంటాయి క్లైమాక్స్ కూడా కుర్రలందరూ కనెక్ట్ అయ్యి రెగ్యులర్గా జరిగేదే బట్ మేము పెట్టుకున్న సెటప్ మాత్రం తీసుకెళ్ళి ఒక జోడ సెట్ చేసాము అది మాత్రం పిచ్చత్రీలు అంటే బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఏ షోకి వెళ్దాం నెక్స్ట్ అనే ఫాస్ట్నెస్ అయితే ఉంటుంది

చాలా బాగా నచ్చుతుంది అందరికి ఇప్పుడు వర్క్ ప్రాసెస్ లో షూటింగ్ చేసినప్పుడు అయితే ఏంటి పోస్ట్లో అయితే ఇద్దరి టైమింగ్ అద్భుతం అని అనిపించింది ఆల్మోస్ట్ ట్రైలర్లో మేము పెట్టి డిలీటెడ్ సీన్స్ ఏ సో దాసం చాలా ఉన్నాయి ఇంకా స్ట్రైట్ పాయింట్ బిహైండ్ ద సీన్స్ మీ ఇద్దరి కామెడీ గురించి అసలు నవ్వు ఆపుకోలేకుండా నవ్వుతూనే ఉన్న సీక్వెన్స్ ఏదైనా ఉందా మీరు చెప్తే ఇది ఒక సిక్స్టీ డేస్ షూట్ చేసాను అండి సిక్స్టీ డేస్ మాకు నవ్వు పక్కన పెడితే షూట్ చేసేవాళ్ళు కానీ మా మా టీం కానీ మా డెప్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం కానీ మేము మెట్రోలో ఎక్కువ షూట్ చేసామండి సో ఆ మెట్రోలో కూడా ఈ జనం ఫ్లోటింగ్ అది ఉంటుంది కదా మేము అంటే కొంచెం దూరం నుంచి చూస్తూ ఉంటారు కదా ఆగి షూటింగ్ అనేసరికి వాళ్ళు కూడా మేము మేము కనిపించేసరికి ఫ్రేమ్లో మీ సినిమాలో కూడా మీరు ఆ ఇంపాక్ట్ చూస్తారు మేము మేమేమీ మాట్లాడక్కర్లేదు ఎక్కువ మేముద్దరం నుంచి చూసుకున్నా కూడా మీరు నవ్వుతారు సినిమా అలా కుదిరింది బేసిక్గా స్క్రిప్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ స్టైల్ కాదు బట్ వన్స్ మేము మేమిద్దరం ఆ క్యారెక్టర్లోకి వచ్చిన తర్వాత మాత్రం మమ్మల్ని ఎందుకో మమ్మల్ని చూస్తేనే మీరు నవ్వుతారు సో ఆఫ్ కెమెరా కూడా మీ ఇద్దరికి ఆ టైమింగ్ ఉంది కాబట్టి అది ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యింది అండి వండర్ఫుల్ సో మీ కెరియర్ కానీ లైఫ్ బిఫోర్ సామాజిక వర్గమన ఇది ఒక లెవెల్ ఆఫ్టర్ ఇంకొక లెవెల్ అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేయచ్చా అండి లేదండి అంటే నాకు నాకు తెలిసి నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒకేలా ఉన్నా సో పెద్ద అంటే బ్యాక్ టు బ్యాక్ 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 టు సక్సెస్ఫుల్ కదా ఇప్పుడు అన్నది పాయింట్ లేదు లేదు అంటే ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ కొన్ని కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి కదా సినిమాలు ఎంపిక చేసుకునే విషయంలో ఆ విధంగా అయితే నాకు సామాజ రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ నేను ఎక్కువ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ చేసేవాడిని సామజ్ తర్వాత ఎక్కువ మంది ఫ్యామిలీస్లోకి ఎక్కువ వెళ్ళేసరికి అందరూ నుంచి ఎంటర్టైనర్లు వెయిట్ చేస్తున్నాం మా ఫ్యామిలీ అంతా కలిపి నీ సినిమా చూద్దాం అనుకుంటున్నాం ఇలా చాలామంది పెద్దవాళ్ళు చెప్పేసరికి ఇప్పుడు కథలు ఎంచుకునే వాటిలో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టు పెట్టుకునే ఎంచుకుంటున్నాను ఇట్లా మీకు సినిమా స్టోరీ సెలెక్షన్ కానీ స్క్రిప్ట్ వైజ్ కానీ ఇట్లాంటి స్టోరీస్ చేస్తే బాగుంటుంది అని అట్లా బెస్ట్ మిమ్మల్ని అడ్వైజ్ చేసిన ఒక రకంగా చెప్పాలంటే గాడ్ ఫాదర్స్ లాగా ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో మార్గదర్శకులు అన్నట్టుగా చెప్పచ్చు యూ లుక్అప్ టు దెమ్ మోస్ట్లీ నిజంగా నన్ను అడిగితే ఓపెన్గా చెప్పాలంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు వచ్చే రివ్యూస్ ఉంటాయి కదండీ సో వాటిలో కామన్గా ఎక్కువ ఏది ప్లస్లు ఏవి మైనస్లు ఏవి చెప్తూ ఉంటారు కదా వాటి నుంచే నేను ఎక్కువ నేర్చుకున్నాను యాక్చువల్లీ సపరేట్గా మరి పైగా మనం ఎవరైనా కలిసినప్పుడు అంటే ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది ఒక్కొక్కరు కూడా చెప్తారు బట్ కామన్గా ఎక్కువ మంది ఏది చెప్తున్నారు వద్దు అని ఏది చెప్తున్నారు కావాలి అని ఏది చెప్తున్నారు అనేది కూడా తీసుకుంటాను ఈ సినిమా సింగిల్ అనేది హౌ డిఫరెంట్ ఈజ్ ఎట్ మీ క్యారెక్టర్ వైజ్ మీరు మీరు సెలెక్ట్ చేసుకున్న జానర్ వైజ్ అనుకోవచ్చు అంటే కామెడీ టైమింగ్ ఫ్యామిలీ అందరు చూస్తారు ఇవి ఓకే కామెడీ ఎలిమెంట్స్ పక్కన పెడితే హౌ ఇస్ సింగిల్ టు యూ అంటే వెరీ స్పెషల్ అండి ఈ సినిమా చాలా రోజులు చాలా సంవత్సరాలు థియేటర్లోనే కాదు తర్వాత టీవీల్లోకి వచ్చాక తర్వాత యూట్యూబ్లోకి వచ్చాక కూడా ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అయిన ఎనీ టైం ఒక సీక్వెన్స్ సీక్వెన్స్ కింద చూసుకుని అమ్మయ్య అని చెప్పి పడుకోవచ్చు అనమాట అంత రిలీఫ్ అయితే ఇస్తుంది అన్నీ మర్చిపోతాం మనం అంత ఫన్ అయితే ఉంటుంది ఏంటి అంత ఫన్ ఫన్లో ఏముంటుందంటే అది మీరు చూస్తే అర్థమవుతుంది ఫన్ జోనర్లో ఇదొక టిపికల్ స్టైల్ ఓపెన్ అవుతుంది మన తెలుగు దీనికి ఒక టిపికల్ స్టైల్ ఓపెన్ అవుతుంది మనకి ఇంతకు ముందు ఎక్కువ డైలాగ్ ఓరియంటెడ్ ఆఫన్ ఫిలిమ్స్ ఉండేవండి ఇప్పుడు అంతా పెద్ద స్కేల్ ఫిల్మ్స్ అలా ఇప్పుడు ఇప్పుడు డైలాగ్ ఓరియంటెడ్ బాగా తగ్గిపోయినాయి డైలాగ్లు అసలు హీరోలు కూడా అదే హీరోలు హీరోలు కాన్వర్జేషన్ చాలా తక్కువ అయిపోతున్నాయి అంత ఫర్ ఎగ్జాంపుల్ యాక్షన్లు ఎక్కువైపోయి ఈ లేకపోతే కంప్లీట్ కంటెంట్ మీద వెళ్ళిపోయి సస్పెన్స్లు థ్రిల్లర్లు ఇవి ఎక్కువ అవుతున్నాయి ఇంతకు ముందు వచ్చేవండి మనకి డైలాగ్ కామెడీ త్రివిక్రమ్ గారు స్టార్టింగ్ చేసిన రైటింగ్ చేసే ఫిల్మ్స్లో కానీ చాలా బాగా వచ్చాయి ఆ టైం ఆ పీరియడ్లో బాగా వచ్చాయి అంటున్నాను ఈ మధ్యన బాగా తగ్గినాయి మళ్ళీ ఈ సినిమా మళ్ళీ ఒకసారి డైలాగ్ కామెడీ వైపు వెళ్తుంది బేసిక్గా అండి ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ చూసిన తర్వాత కింద కామెంట్స్ అన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళాను అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ ది కామెంట్స్ జనాలు పెట్టింది ఏంటంటే ఈసారి కూడా మా విష్ణు అన్న సెన్సార్ బోర్డుకి దొరకడు అంటే ఎస్పెషల్లీ మీ కామెడీలో ఉన్నటువంటి ఆ బూతుల్ని అది బూతుగా సెన్సార్ వాళ్ళకి కూడా అర్థం కాకుండా అంత క్లీన్గా మీరు ప్రజెంట్ చేస్తారా లేకపోతే మీకు అందులో ఏమైనా ఒక స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉందా అది బూత్గా వినపడదు కానీ వెనకాలన్నది బూతే అని అర్థమవుతుంది కానీ దాన్ని డిలీట్ చేయాలని ఎవరు అనుకోరు ఎవ్రీబడి విల్ ఎంజాయ్ దావు సో దాని మీద మీకు ఏమైనా ఒక స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉందా విష్ణు గారు ఏం లేదండి మేబీ వాళ్ళు కూడా అలా అనిపించలేదేమో ఎంజాయ్ చేస్తారని అనుకున్నారేమో అర్థమయ్యే వాళ్ళు అర్థమైనట్టు తీసుకుంటారు అన్నట్టు ఇప్పుడే యూబై జస్ట్ ఈ సినిమా కూడా వచ్చింది అంటే దొరుకుతామా దొరకమా అనే మైండ్లో పెట్టుకుంటే ఏమన్నా దొరుకుతామేమో నేను ఇప్పుడు అసలు ఆ ఇంటెన్షన్తో ఆ థాట్తో కూడా ఇప్పుడు ఆలోచించలే ఫస్ట్ సినిమా నుంచి డబ్బింగ్ ఎలా చెప్తున్నా ఇప్పుడు అలాగే చెప్తున్నా బట్ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత చూసేవాళ్ళు ఎందుకో నాది మరి అలా సామర్థ్యం తర్వాత టూ ఎక్స్ త్రీ ఎక్స్లో చూడటం స్టార్ట్ చేశారు అలా చూసినప్పుడు మరి అలాగే అనిపించిందో తెలీదు ఒకసారి వెనక్కి వెళ్ళి పాత సినిమాలు కూడా అదే ఉంది అదే ఉంది సో మరి అలా చూస్తే ఏమన్నా మరి దొరుకుతాయేమో ఆనిమించాలి చూడాలి మరి తమిళ్ డైరెక్టరు ఒక తెలుగు నేటివిటీకి రిలేట్ అయిన ఒక స్క్రిప్ట్ని ఇంత న్యాచురల్గా ఆర్గానిక్గా ప్రజెంట్ చేయగలరు అన్నది మీకు ఆ కాన్ఫిడెన్స్ అనిపించింది కార్తీక్ గారితో మీకు ముందు నుంచి బాండ్ ఉండిందా యాక్చువల్లీ నేను ఈ సినిమా ఒక ఎంటర్టైనర్ చేద్దామని ఫిక్స్ అయిన తర్వాత ఒక కంప్లీట్ ఎంటర్టైనర్ చేయాలి అని ఫిక్స్ అయిన తర్వాత ఏదైనా దొరికితే ఇప్పుడు ఈ ఆ స్పేస్లో ఉంది అప్పుడు మైండ్ చేద్దాం అన్నప్పుడు సింగిల్ సామజ రెండు ఒకసారి విన్నానండి ఒక వారం గ్యాప్లోనే విన్నాను బట్ ఈ తమిళ్ అవడం వల్ల కమ్యూనికేషన్ ఇక్కడ ప్రొడ్యూసర్స్తో ఈ డిస్కషన్ అది ప్రాపర్గా అర్థం అవట్లా అది లాంగ్వేజ్ ఇది తెలియట్లేదు అనమాట ఆ సెన్స్ పూర్తిగా అర్థం అవట్లేదు అందరికీ తమిళ్ రాదు కదా బట్ అనుకోకుండా మన అరవింద్ గారు ఇంటాం ఆయనకి చాలా లాంగ్వేజ్లు వచ్చు కాబట్టి తమిళ్ కూడా బాగా వచ్చు కాబట్టి ఫట్మన్ పట్టుకున్నారు సో దాన్ని మేము ఇప్పుడు తెలుగుకి మార్చుకుని నీట్గా అదే డైలాగ్ వర్షన్ అది రాయించుకుని మనం బాగానే అందుతో మొత్తం రెడీ అయిన తర్వాత ఇప్పటివరకు మీరు చేసిన ఫిల్మ్స్ అన్ని కంటెంట్ డ్రివన్ బ్యానర్స్ మీద మీరు చాలా సినిమాలు చేశారు బట్ గీతా తో మీరు వర్క్ చేయడం అనేది దిస్ ఇస్ ప్రాబబ్లీ ద ఫస్ట్ టైం సో అరవింద్ గారు వెనకాల బ్యాకప్ ఉన్నారు ఈ సినిమాకి అన్నది ఒక రకంగా ప్రెషర్ తీసుకునే పాయింటా లేకపోతే ఆర్ మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకా బూస్ట్ అయినాయా బికాజ్ అరవింద్ గారు కూడా ఒప్పుకుంటేనే కదా ఎవరన్నా సినిమా చేసేది సో వాట్ వాజ్ యువర్ ఎక్స్పీరియన్స్ దే సి నాకేమనిపించిందంటే గీత చాలా మంచి ప్లాట్ఫామ్ అంటే మూవీని బాగా ప్రజెంట్ చేస్తారు ప్రజెంట్ చేసే విధానంలో రిలీజ్ టైంలో కానీ ఇది కానీ మనం ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు అంటే అన్నట్లు కాదు కొన్ని సినిమాలు ముందు నేను కూడా ఉండే పబ్లిసిటీ ఇలా చేద్దాం అలా చేద్దామా అని చెప్పి ఎక్కువ డిస్కషన్లు అనమాట మేబీ వాళ్ళు కొత్త ప్రొడ్యూసర్లు అయ్యి ఉండొచ్చు కొత్త డైరెక్టర్లు అయ్యి ఉండొచ్చు ఎక్కువ కూర్చొని చేయవలసి వచ్చేది ఈ సినిమా ముందు నుంచి ఏంటంటే కంప్లీట్ ఒక సిస్టమ్ దీంతోనే అనమాట మా పని మేము చేసుకుంటే చాలు మిగతా పనులన్నీ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా అయిపోయాయి అయిపోవడం వేరు పర్ఫెక్ట్గా అవటం ది బెస్ట్ లాగా అవన్నీ అయ్యి బన్నీవాస్ గారు ఇదే అంశానికి సంబంధించి ఒకసారి ఏదో ట్రీట్ చేశారండి అది ఇదే అంశమా కాదా మీరే చెప్పాలి ఒక విషయం గురించి నేను గట్టిగా మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ట్వీట్ చేశారు అది ఈ సినిమాకు సంబంధించిన మీరు ఇందాక కోట్ చేసిన కాంట్రవర్సీ దాని గురించేనా వాజ్ దేర్ ఎనీథింగ్ ఎల్స్ తెలీదు మరి నాకు తెలీదు బన్నీవాస్ గారు రీసెంట్గా వెరీ రీసెంట్గా నేను ఒక విషయం గురించి చాలా గట్టిగా మాట్లాడాలనుకుంటున్నాను అని ట్వీట్ చేశారు ఓకే ఓకే సో అది దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు ఈ సినిమాకి సంబంధించిన డైలాగ్ని తీయడం గురించా లేకపోతే కాంట్రవర్సీ గురించి అర్థం కాలేదు ఎవరికి దేని గురించి అయినా అయి ఉండొచ్చు అండి ఏమో ఆయన పర్సనల్ అదే ఆయన పెట్టిన ట్వీట్లు నన్ను అడిగితే నాకు తెలియదు అంటే తెలియదు ఇన్ ద సెన్స్ ఎప్పుడు అంటే ఈ మధ్య ఈ ఎగ్జాక్ట్లీ కాంట్రవర్సీ నడిచిన టైంలో ఓ యాక్చువల్లీ కాంట్రవర్సీ పొద్దున్న మొదలైంది మధ్యాహ్నం కల్లా సారీ అని చెప్పి ఈవినింగ్ కల్లా క్యాన్స్ క్లోజ్ చేసుకొచ్చింది నేను ఎందుకు అంటే నాకు ఎక్స్ప్లనేషన్ అండ్ నాకు ఇంకా కాపీ కూడా రెడీ అవ్వాలా సో ఈ పనిలో ఉన్నాను నేను ఈ పనుల్లో ఉండి డబ్బింగ్ అవుతుంది ఒక పక్క ఒక పక్క సెన్సార్ ఇది ఒక పక్క ఆర్ఆర్ అవుతుంది ఇవన్నీ తిరిగే ప్రాసెస్లో ట్విట్టర్ చూసుకునే అంత టైం నిజంగా లేదు ఇప్పుడే పొద్దున్న ఇప్పుడు డబ్బింగ్ చే డైరెక్ట్ వస్తున్నా అయిపోయినాయి అన్ని పనులు సో ఇప్పటి నుంచి అన్నీ చూస్తాను చూసి చెప్తా మీరు అడిగిన డౌట్కి ఇండస్ట్రీలో మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అంటే రోహిత్ అండి అది అందరికీ అందరికీ సో రోహిత్ గారు చూసారా ఫస్ట్ కాపీ మూవీకి సంబంధించి ఇంకా కాపీ రాలేదా నైట్ కానీ మార్నింగ్ వస్తుంది ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఈ సినిమా గురించి ఆయనతో డిస్కస్ చేశారా మాట్లాడుకున్నారా మేము స్క్రిప్ట్ అంటే నేను మీకు చెప్పాను కదా సామజ ఇది ఒకేసారి వచ్చినాయి అన్నప్పుడు అప్పుడు చెప్పిందేనండి అదే అప్పుడే తెలుసు సో ఎప్పటికప్పుడు అన్ని అప్డేట్స్ మాట్లాడుకుంటూ ఉంటాం ఈ సినిమా గురించి మొత్తం స్టోరీ తెలుసు డైలాగ్ తెలుసు సో మీడియాలో అంటే ఈ సినిమా రంగంలో సింగిల్గా ఉన్న హీరోస్లో అలా నా వాళ్ళని తీసుకొచ్చి అర్జెంటుగా పెళ్లి చేయాలి అని అనుకుంటే ఎవరికి చేస్తారు మీరు సినిమాలు మీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేస్తారంటే బాగానే ప్రిపేర్ అయ్యాం అనమాట అయితే మేము సినిమాలు పెట్టామండి అవన్నీ అంటే పెట్టడం అంటే సింగిల్స్ గురించి గొప్పగా చెప్పుకునే టైంలో వాళ్ళందరి పేర్లు కూడా తీసే సందర్భం వచ్చింది వెరీ పాజిటివ్ వేలోనే ఇప్పుడు మీరు ఎలా అడిగారు అలాగే సో సినిమా చూస్తే మాకు ఈ క్వశ్చన్ ఆన్సర్ వస్తుంది అంటారు బట్ సినిమాలో కాకుండా మీ మనసులో మాట చెప్పాలంటే ఎవరికి చేసేస్తారు అర్జెంటుగా పెళ్ళి అర్జెంటుగా చేసేయాలని కాదు సింగిల్గా ఉన్న వాళ్ళలో మన నాకు మన ఇండస్ట్రీ ప్రభాస్ గారు సింగిల్ తెలుగులో హిందీలో సల్లుబాయి ఇది అలా ఒక్కోదానికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఉంటారు అంటే సినిమాలో కాన్వర్జేషన్స్లో ఉంటాయి వాళ్ళందరి గురించి కూడా ఈ సినిమాలో మీ కామెడీ టైమింగ్ వచ్చినప్పుడు వచ్చిన స్కోర్ కానివ్వండి లేకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ అంతం మీ సినిమాకి సంబంధించి అది అసలు వేరే లెవెల్ జానీ జానీ ఎస్ పాపా సాంగ్ సో కొలాబొరేషన్ విత్ విశాల్ చంద్రశేఖర్ యాజ్ మ్యూజిక్ డైరెక్టర్ వాట్ యు సే అబౌట్ హిమ్ సూపర్ అండి సూపర్ విశాల్కి అస్సలు పని ఇవ్వలేదు మేము ఈసారి అంటే సాంగ్స్ అన్నీ ఫటఫట మేము సిక్స్ మంత్స్ బ్యాకే చేంజ్ చేసుకున్నాం అయిపోయినాయి ఆర్ఆర్కి వచ్చి అస్సలు కష్టపడాల్సిన అవసరం లేకుండానే పెద్ద ఆర్ఆర్తో కూడా ఈ సినిమాకి పని లేదు ఎంటర్టైనర్ కాబట్టి చిన్న మినిమమే ఉంటుంది ఓ కొత్త కొత్త సౌండ్లు వేసి అద్భుతమైన బీజియం లేసి బిల్డప్లు ఏ ఉండవు ఐదు సెకండ్ల గ్యాప్ లేకుండా డైలాగులు ఉంటాయి సినిమా అంతా సో ఫట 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 ఫటా వెళ్ళిపోతూనే ఉంటుంది ఎక్కడన్నా స్పేస్ ఇస్తే అక్కడ ఇచ్చాడు పాపం పాపమ్ అంటే సో ఇంటర్వ్యూని కంక్లూడ్ చేయడానికి జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్లో ఎస్ ఆర్ని ఒక చిన్న గేమ్ విష్ణు గారు షూట్లో సింగిల్గా యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ డైలాగ్స్ అప్పుడు కానీ షూటింగ్ అప్పుడు కానీ వైఫ్కి ఎప్పుడన్నా మీరు ఏదన్నా చెప్పాలి అని అనిపించిందా లైక్ నేను ఈ క్యారెక్టర్ ఎందుకు చేస్తున్నాను ఆర్ సింగిల్గా ఉంటే బెటరా ఈ స్టైల్లో ఏదన్నా యూ వాంటెడ్ టు టెల్ యువర్ వైఫ్ నో అండి నో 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 ఓకే ఫ్రస్ట్రేషన్ మీరు లైఫ్లో ఎప్పుడైనా పాడుకున్నారా నాకు అసలు ఫ్రస్ట్రేషన్ అనేది ఉండదు సో మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అన్ని లైట్గానే తీసుకుంటా అంటే లైట్గా తీసుకోవడం హ్యాపీనెస్ సీక్రెట్ అంటే వెనల్ కిషోర్ గారి సీన్స్లో అసలు నవ్వకుండా ఎప్పుడన్నా ఉన్నారా షూట్ జరిగేటప్పుడు లేదు నవ్వకుండా లేను నవ్వుతానే ఉన్నాను డైరెక్టర్ కార్తీక్ రాజు గారు చాలా ఫ్రస్ట్రేషన్తో ఎప్పుడన్నా చేశారా లేకపోతే డైరెక్షన్లో లేదండి అస్సలు ఆ మనిషికి అసలు ఈ టీం నాకు వెరైటీ టీమ్ నాకు మరి ఎలా దొరికారో తెలియదు కానీ ఎలా ఫామ్ అయ్యారో తెలియదు కానీ డైరెక్టర్ వచ్చి కెమెరామ్యాన్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ లేకపోతే మా కిషోర్ గారు కానీ వీళ్ళందరూ నా నా చుట్టూ అసలు సూపర్ కూల్ అన్నమాట వీళ్ళు ఏ మెయిన్ మన ఇద్దరూ ఉన్నా మన గురించే మూడో వ్యక్తి గురించి మాట్లాడే టైప్ కాదు బేసిక్ వీళ్ళందరూ కూడా అంతే నేను ఎప్పుడే అదే టైప్ సో దానివల్ల మాకు ఇంకే ఏ టాపిక్స్ ఉండో ప్రశాంతంగా పని చేసుకుంటాం వచ్చేస్తాం సో అరవింద్ గారు ప్రెజెంట్ చేస్తున్నారు అని తెలిసిన తర్వాత టెన్షన్ పడ్డారా ఎస్ ఆర్ నో యాక్చువల్లీ నాకు చెప్పకుండానే డైరెక్టర్ అరవింద్ గారికి స్టోరీని నెరేక్ చేసేసి చాలా ఫాస్ట్గా ఇది చేసేసి పొద్దున్న జరిగితే సాయంత్రం కల్లా నేను కలిసేసి ఓకే అయిపోయి ఇంత ఫాస్ట్గా అయిపోయింది ఒకే రోజులో సో బేసిక్గా టైం పడతాయి కదా కలవాలి ఇలాగా అన్నట్టు ఒక రోజులో జరిగిపోయేసరికి నాకు ఫట్ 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 మనీ అయిపోయింది స్కోప్ ఇది అవలా బట్ నేను అరవింద్ గారు నార్మల్గా కొంచెం సీరియస్ ఏమో అదే స్ట్రిక్ట్గా ఉంటారేమో ఇలానే అనుకున్నాను నేను వన్స్ ప్రాజెక్ట్ వచ్చి కానీ తెలిసింది అసలు ఆయన అంత కూల్ ఈజీ గోయింగ్ అసలు ఎవరిని సరదా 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 చెప్పారు మీ టీం అందరూ అలాగే సెట్ అయ్యారు హాయ్ సో ఫైనల్ క్వశ్చన్ మీకు ఇంకా డిఎంస్ వస్తూ ఉంటాయా అన్న మీరు సింగులా అని రావండి నేను నేను అంటే మీరు సోషల్ మీడియాలో మీ పర్సనల్ స్పేస్ గురించి చాలా తక్కువ నేను పెట్టను అదే కదా అందుకని మీకు వస్తూ ఉంటాయా డిఎంస్ ఇంకా మీరు సింగులేనా కొంతమంది తెలియని వాళ్ళు అది కొంతమంది అడుగుతారు కొంతమంది అయితే ఎప్పుడు జరిగింది అని అడుగుతారు ఏంటి అప్పుడు జరిగిందా అని కొంతమంది అంటారు అవునా అయిపోయిందా అని కొంతమంది అంటారు అది కామన్ సో ఎస్ వస్తూనే ఉంటారు అయితే ఫైనలీ అండి సింగిల్ సినిమా రిలీజింగ్ ఆన్ మే నైన్త్ ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు వన్ టేక్అవే పాయింట్ ఫ్రమ్ ద ఫిల్మ్తో విల్ కంక్లూడ్ దిస్ ఇంటర్వ్యూ ఒక రెండు గంటల టైం మే నైన్త్ రోజు టూ అవర్స్ కోసం ఇవ్వండి మిమ్మల్ని మీరు మర్చిపోయేలాగా చూ చేస్తా నన్ను నమ్మండి థియేటర్లకు రండి నాకు ఆ సినిమా టైటిల్ ఆ పేరు గురించి ఆలోచిస్తుంటే నవ్వు వస్తుంది మీకు భవిష్యత్తులో అదే జరుగుతుంది ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళి కొద్ది పడ